మన రాజ్యాంగంలో ఓ ఆర్టికల్ ఉందండి. అది మన అందరి నమ్మకాలకి, మనం పవిత్రంగా భావించే ప్రతి ప్రదేశానికి ఒక రక్షణ కవచం లాంటిది. అదే ఆర్టికల్ 26. అసలు దీని కథేంటి, దీని ప్రాముఖ్యతేంటి, చాలా సింపుల్గా తెలుసుకుందాం రండి. సరే, ముందుగా ఒక ముఖ్యమైన ప్రశ్నతో మొదలు పెడదాం. మన గుళ్ళు, మసీదులు, చర్చులు ఇలాంటి పవిత్ర స్థలాలని అసలు ఎవరు నడపాలి? ఎవరు కంట్రోల్ చేయాలి? ప్రభుత్వమా, లేకపోతే ఆ మతానికి చెందిన సమాజమా? ఆలోచించండి. ఈ ప్రశ్నకు జవాబే ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయానికి పునాది. చూడండి, రామయ్య ప్రతి మతం తన దేవాలయం, మసీదు, చర్చు, గురుద్వారా లేదా ఆశ్రమాన్ని తానే నడిపించుకోవాలి. ప్రభుత్వం ఆ పవిత్ర వ్యవహారాల్లో కాలుపెట్టే అధికారమూ లేదు, హక్కు లేదు. మన రాజ్యాంగ నిర్మాతలు ఎంత క్లియర్గా చెప్పారో చూడండి. అంటే మత సంస్థల స్వేచ్ఛ అనేది బేరమాడలేని హక్కు. సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ 26 సారాంశమిదే. సో ఫస్ట్ పాయింట్, రాజ్యాంగం ఇచ్చే భరోసా. అసలు మన రాజ్యాంగం ఏం గ్యారంటీ ఇస్తోంది? ఇది జస్ట్ ఏదో ఒక చట్టం కాదండి, మన పెద్దలు మనకిచ్చిన ఒక గట్టి మాట, ఒక భరోసా. ఆర్టికల్ 26 ఏం చెప్తోందంటే చాలా సూటిగా, స్పష్టంగా చెప్తోంది. ఒక గుడికి, మసీదుకి లేదా చర్చ్కి అసలు ఓనర్ ఎవరో తెలుసా? ఆ మతానికి చెందిన సమాజమే, ప్రభుత్వం కాదు. పూజలు ఎలా చెయ్యాలి, పూజారిగా ఎవరుండాలి, మొత్తం మేనేజ్మెంట్ ఎలా జరగాలి, ఇవన్నీ వాళ్లే నిర్ణయించుకుంటారు, ప్రభుత్వం కాదు. ఒకవేళ ప్రభుత్వం అనవసరంగా ఈ మతపరమైన విషయాల్లో జోక్యం చేసుకుందనుకోండి, అది రాజ్యాంగాన్ని ముఖం మీద నేరుగా చెంపదెబ్బ కొట్టినట్టే లెక్క. అంత బలమైన మాట ఇది. ఈ హక్కు అంత ముఖ్యమైనదనమాట. సరే, ఇంతకీ ఈ భరోసాలో భాగంగా మనకు దక్కే హక్కులేంటి? ఆర్టికల్ 26 మనకు 4 మెయిన్ రైట్స్ ఇస్తుంది. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. 1. వాళ్ల మతపరమైన వ్యవహారాలు అంటే పూజలు, పద్ధతులు వాళ్లే చూసుకోవచ్చు. 2. వాళ్లకు కావాల్సిన గుళ్ళు, మసీదులు, చర్చులు లాంటివి స్థాపించుకోవచ్చు. 3. వాటికి సంబంధించిన ఆస్తులు అంటే భూములు, డబ్బులు అన్నీ వాళ్లే చూసుకోవచ్చు. ఇక నాలుగవది, ఇది అన్నిటికన్నా ముఖ్యం, వీటన్నిటినీ ప్రభుత్వ జోక్యం లేకుండా వాళ్లే సొంతంగా పరిపాలించుకోవచ్చు. చెప్పాలంటే ఈ నాలుగో పాయింటే మిగతా మూడింటికి గుండెకాయలాంటిది, ఒక రక్షణ కవచమన్నమాట. మంచిది, అంతా బానే ఉంది. కాని అసలు ఈ ఆర్టికల్ పెట్టాల్సిన అవసరమేమొచ్చింది? దీని వెనుకున్న చరిత్ర ఏంటి? ఆ కథ కూడా మనం తెలుసుకోవాలి.
ఈ ఆర్టికల్ 26 ఊరికే రాలేదండి. బ్రిటిష్ వాళ్ళ టైంలో మన గుళ్ల మీద, మఠాల మీద, చర్చ్ల మీద వాళ్ళు చాలా పెత్తనం చేసేవాళ్లు. పూజారుల్ని మార్చేయడం, ఆస్తుల్ని కంట్రోల్ చేయడం, ఇలాంటివి చాలా జరిగాయి. ఆ రోజుల్లో జరిగిన అన్యాయాలకు ఒక సమాధానంగా స్వాతంత్ర్యం వచ్చాక మన పెద్దలు ఈ గట్టి హామీని రాజ్యాంగంలో పెట్టారు. ఇకపై మీ మత వ్యవహారాలు మీరే చూసుకోండి, ఎవరూ అడ్డురారు అని ఒక భరోసా ఇచ్చారన్నమాట. సరే, ఈ హక్కు ఉంది కదా అని ఏది పడితే అది చేయగానికి ఉంటుందా అంటే ఉండదు. దీనికి కూడా కొన్ని లిమిట్స్ ఉన్నాయి, కొన్ని హద్దులున్నాయి. మరి ప్రభుత్వం ఎప్పుడు జోక్యం చేసుకోవచ్చు, ఎప్పుడు అస్సలు చేసుకోకూడదు, ఆ తేడా ఏంటో చూద్దాం. ఈ తేడా అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. చూడండి, public safety, law and order, ఆరోగ్యం లేదా అవినీతి, డబ్బుల గోల్మాల్ లాంటి విషయాలుంటే అప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వచ్చు. కానీ పూజ ఎలా చేయాలి, ఏ ఆచారాలు పాటించాలి లాంటివి మతానికి సంబంధించిన ఆత్మలాంటివి. వాటిలో ప్రభుత్వం వేలు పెడితే అది ఆర్టికల్ 26ని డైరెక్ట్గా ఉల్లంఘించడమే అవుతుంది. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ప్రభుత్వం వచ్చి మీ గుడిలో పూజ ఇలా కాదు, అలా చేయండి అని బలవంతం చేయలేదు. ఒక ఆశ్రమం ఆస్తుల్ని లాక్కోలేదు. ఒక పూజారినో, పాస్టర్నో, ఇమాంనో ఎవరు నియమించాలనే విషయంలో తలదూర్చలేదు. ఇలాంటివన్నీ చట్టవిరుద్ధం, ఆర్టికల్ 26కి వ్యతిరేకం. ఇక ఇప్పుడు ఈ రక్షణల్ని ఇంకా స్ట్రాంగ్గా చేయడానికి కొత్త చట్టాలు కూడా వచ్చాయి. పాత చట్టాలతో పోలిస్తే ఈ కొత్త చట్టాల్లో శిక్షలు చాలా చాలా కఠినంగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ స్థానంలో ఇప్పుడు కొత్తగా భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది. ఈ కొత్త చట్టం ప్రార్థనా స్థలాలని కాపాడటం, మత మనోభావాలని గౌరవించటం, అన్నిటికన్నా ముఖ్యంగా ఆ సంస్థల డబ్బుల్ని దుర్వినియోగం చేయడం లాంటి నేరాల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఫస్ట్, ప్రార్థనా స్థలాలకి నష్టం కలిగిస్తే. కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం ఎవరైనా సరే కావాలని ఒక ప్రార్థనా స్థలాన్ని పాడుచేస్తే వాళ్లకు 2 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశముంది. రెండోది, మత విశ్వాసాలు. ఒకరి మతాన్ని, వాళ్ల నమ్మకాలని కావాలనే దురుద్దేశంతో అవమానిస్తే శిక్ష ఇప్పుడు 3 ఏళ్ల వరకు పెరిగింది. కానీ అన్నిటికన్నా పెద్ద శిక్ష డబ్బుల విషయంలో ఉంది. ఒక గుడి, చర్చ్ లేదా ఏదైనా మత సంస్థకి చెందిన డబ్బుల్ని ఎవరైనా దుర్వినియోగం చేస్తే, నమ్మించి మోసం చేస్తే, ఆ నేరం యొక్క తీవ్రతను బట్టి ఏకంగా జీవిత ఖైదు విధించే అధికారం చట్టానికి ఉంది. ఇది అస్సలు చిన్న విషయం కాదు. సో ఈ కఠినమైన చట్టాలు కేవలం శిక్షల గురించే కాదు, మన హక్కుల్ని మనం ఎలా కాపాడుకోవాలనే దారిని కూడా చూపిస్తున్నాయి. మరి మన హక్కుల్ని ఎలా కాపాడుకోవాలి? అదే టైంలో మన బాధ్యతలేంటి?
ఒకవేళ ఎవరైనా మన మత సంస్థల విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారని అనిపిస్తే చట్టపరంగా మనం ఏం చెయ్యొచ్చో కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ముందుగా సాక్ష్యాలు అంటే వీడియోలు, ఫోటోలు సేకరించాలి. తర్వాత కొత్త బిఎన్ఎస్ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చెయ్యాలి. ఆ తర్వాత ఆర్టికల్ 26 ఆధారంగా హైకోర్టులో రిట్ పిటిషన్ వెయ్యాలి. అలాగే సంబంధిత ఎండోమెంట్స్ కమిషన్కు కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఫైనల్గా కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకోవాలి. ఇలా మన హక్కుల్ని మనమే కాపాడుకోవచ్చు. ఇప్పటిదాకా హక్కుల గురించి మాట్లాడాం. ఇప్పుడు కాయిన్కి మరోవైపు చూద్దాం. ఒకవేళ ఆ తప్పు చేసేది మనమే అయితే పరిస్థితేంటి?
పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయి. మత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే 2 నుంచి 7 ఏళ్ల వరకు జైలు. సంస్థ డబ్బుల్ని కాజేస్తే జీవిత ఖైదు పడే ప్రమాదముంది. ఒకవేళ ఈ గొడవలో కులం పేరుతో దూషిస్తే ఎస్సీ ఎస్టీ చట్టం కింద నాన్ బెయిలబుల్ కేసవుతుంది. అంటే వెంటనే అరెస్ట్ చేస్తారు. ఇవి చిన్న తప్పులు కావు, జీవితాల్ని మార్చేసేంత పెద్ద నేరాలు.
మళ్ళీ మనం మొదలుపెట్టిన మాట దగ్గరికే వద్దాం. రామయ్య, ఒక దేవాలయం, మసీదు లేదా చర్చ్ పవిత్రమైన స్థలం. ప్రభుత్వం కాదు, ప్రజల మత సంఘమే దాని యజమాని. ఆ పవిత్ర వ్యవహారాల్లోకి ఎవరూ చేయి పెట్టలేరు. ఈ ఒక్క వాక్యం ఆర్టికల్ 26 యొక్క మొత్తం సారాంశాన్ని చెబుతోంది. మన మత సంస్థల పవిత్రత, వాటి స్వేచ్ఛ మన రాజ్యాంగమిచ్చిన గొప్ప హామీ. దీన్ని అర్థం చేసుకోవడం, గౌరవించడం, అవసరమైతే కాపాడుకోవడం మనందరి బాధ్యత.